హలో అండి. హాయ్. గుడ్ ఆఫ్టర్‌నూన్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో, నేను కూడా బాగున్నా. నిన్న పెట్టిన వ్లాగ్‌లో చాలా కామెంట్స్ వచ్చాయండి. కొంతమంది నేను అబద్ధాలు చెప్తున్నానని, కొంతమంది నువ్వు చెప్పే మాటలు అసలు నమ్మబుద్దే కావట్లేదు అని, ఇంకొంతమంది కోర్టులో కేసేయమన్నారు, ఇంకొంతమంది వాళ్ళేం మనుషులన్నారు. సో, ఇలా చాలా చాలా రకాలు వచ్చాయండి కామెంట్స్ అయితే. సో, ఈరోజు వీడియోలో షేర్ చేస్తా. ఇదొక వ్లాగ్ అండి. చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. సో, మనం వీడియోలోకి వెళ్ళే ముందు, మన టాపిక్‌లోకి వెళ్ళే ముందు ఇక్కడ నేను వేర్ చేసిన శారీ గురించి షేర్ చేస్తాను. ఇదొకటి మెత్తగా ఉంటదండి. మనకి భలే ఉంటదన్నమాట. కట్టుకుంటే కూడాను చాలా కంఫర్టబుల్ ఉంటదండి. బాగా మెత్తగా ఉంటదండి ఈ చీర. ఒక పట్టు ఫీలింగ్ వస్తది కట్టుకుంటే. అంటే మనకి హాఫ్ పట్టులో మెత్తటి క్లాత్ ఎలా ఉంటది, సేమ్ అట్లనే ఉంటదన్నమాట. చాలా బావుంటది. సో, ఎందుకో ఈ చీరలు చూసిన వెంటనే బాగా నచ్చుతాయండి. కలర్స్ కానీ, డిజైన్స్ కానీ, చీర మొత్తం మనకేంటి అంటే సిరోస్కి స్టోన్స్ ఉంటాయండి. బ్లింక్ అవుతా ఉంటాయన్నమాట. అక్కడక్కడ మనం ఎండలోకెళ్తే బాగా కనిపిస్తాయి. నేను జస్ట్ నార్మల్ షేర్ చేస్తాను. మనకొచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇలా ఉంటదన్నమాట చీర మొత్తం మనకి భలే ఉంటదండి. మొత్తం అంతా వీవింగ్ అండి. చీర మొత్తం ప్రింట్లు కాదు. జస్ట్ ఓన్లీ మనకి 850 ఫ్రీ షిప్పింగ్ అండి. అందులో మాదొచ్చేసి DTDC courier service. So, మీరు తీసుకోవాలనుకుంటే మంచిగా తీసుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక విషయం వచ్చేసి, ఎవరైనా చీరలు కొనుక్కుంటున్న వాళ్ళు దయచేసి అన్బాక్సింగ్ వీడియో తీసుకొని పెట్టుకోండి. అన్బాక్సింగ్ వీడియో తీసుకుంటే ఏమన్నా డ్యామేజెస్ ఏమన్నా ఉంటే రిటర్న్ ఆప్షన్ ఉంటదన్నమాట. ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు మీరు. సో, నెక్స్ట్ ఇంకొక విషయం వచ్చేసి ఏంటి ఫ్రెండ్స్, నేను ఒక విషయం షేర్ చేయాలి మీకు. అబద్ధాలన్నారు. కొంతమంది Marriage certificate ఉండాలి, family certificate ఉండాలి, అప్పుడే ఏదైనా ఇస్తారు, వైఫ్‌కే ఇస్తారని చెప్పి అన్నారు. సో, మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాల్సిన విషయం ఒకటుంది. మాకింతవరకు Marriage certificate లేదు, family certificate లేదండి. ఏంటి అంటే family certificate అది తీసుకోవడానికి Marriage certificate అది ఉండాలన్నారు. సో, దాని గురించి నేనసలు ఈ marriage certificate, family certificate, ration card వీటన్నిటి గురించి నేను పెద్దగా పట్టించుకోనండి. ఇది నిజంగా చెప్తున్నాను. ఈ రేషన్ కార్డ్ ఇది పెద్దగా పట్టించుకోననమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎందుకు పట్టించుకోను అంటే చాలామంది అనుకోవచ్చు, ఏమి గవర్నమెంట్ నుంచి మీకేం రావడానికి ఇష్టం లేదా? మీకేమన్నా కొవ్వా తీసుకోవడానికి అని అనుకోవచ్చండి. నాకంత ఇంట్రెస్ట్ లేదండి. గవర్నమెంట్ నుంచి వచ్చే వాటి గురించి నేనంత ఇదవ్వను. రేషన్ కార్డు కూడా లేదండి మాకింతవరకు. మా అమ్మ వాళ్ళకి ఉంది. మా ఇన్‌లాస్‌కి కూడా ఉంది కానీ, బట్ నాకైతే ఏం లేదండి. సో, ఇప్పుడు నేను చూపించే వాటిలో మీకేదైనా నచ్చితే మీరు తీసుకోండి. ఓకేనా? మనమైతే టాపిక్‌ని కంటిన్యూ చేసేద్దాం. సో, మన బిజినెస్‌కి బిజినెస్సే, వ్లాగ్స్‌కి వ్లాగ్సే కాబట్టి కలర్స్ కానీ, డిజైన్స్ కానీ చాలా బావుంటాయండి. మన శారీస్‌లో నా దగ్గర దొరికే డిజైన్స్ మీకు ఎక్కడ దొరకవనమాట. మీరు యూట్యూబ్‌లో ఎక్కడైనా సెర్చ్ చేసుకోండి. మా దగ్గర దొరికే మీకు ఎక్కడ దొరకవండి. ఎక్కడ తీసుకోవాలన్నా తీసుకోలేరు, కనిపించాలన్నా కనిపించవనమాట. ఓకేనా ఫ్రెండ్స్? నేను అలాంటి డిజైన్స్ అలాంటివి తీసుకొస్తా ఉంటానండి. సో, Marriage certificate తీసుకోవాలి అనుకున్నాం గానీ, ఒకానొకప్పుడు మా వారు అనుకున్నారు తీసుకుందాము అని చెప్పి. అంటే దేనికన్నా పిల్లలకి హెల్ప్‌ఫుల్ అవుతుంది. అది ఇది అని చెప్పి. అప్పుడేంటి అంటే పెళ్లి సర్టిఫికేట్ తీసుకోవడానికి రిజిస్టర్ ఆఫీస్‌కి అత్తయ్య, మామయ్య వీళ్ళందరూ ఉండాలి అని చెప్పి అన్నారనమాట. అంటే మా అమ్మ సైడ్ వాళ్ళకంటే వీళ్ళే ఉండాలి అన్నారు. అప్పుడు వీళ్ళేం చేశారు, వీళ్ళకి మొదటి నుంచి కోపమే కదా నేనంటే. సో, ఇంక వీళ్ళైతే రానని అనేసారనమాట. మేము రాము, ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టు అనేసారు. ఇంకా ఆ తర్వాత ఏంది అసలకి పెళ్లి సర్టిఫికేట్ గురించి ఇదేమన్నా లవ్ మ్యారేజా ఏంది ఈళ్ళు రాకుండా ఉండడానికి? మరీ ఇది విడ్డూరంగా ఉంది. నాకైతే మైండ్ అస్సలు పనిచేయదండి. వాళ్ళు చేసే చేష్టలకు గానీ, వాళ్ళ ఆలోచనలకు కానీ, వాళ్ళ థింకింగ్‌కి గానీ నాకైతే మైండ్ అసలు ఏం పనిచేయదనమాట. ఎలా ఉంటదంటే ఈ పిచ్చి ఒక పిచ్చి ప్రపంచంలోకొచ్చినట్టు అనిపిస్తా ఉంటదండి. ఒక మంచి అమ్మాయిని, మంచిగా ఉన్న అన్ని అనుకూలం ఉన్న అమ్మాయిని తీసుకెళ్ళి ఒక పిచ్చి ప్రపంచంలో పడేసినట్టు ఉంటదనమాట. సో, కోతికి కొబ్బరికాయ చిక్కినట్టు నేను వాళ్ళకి చిక్కినట్టు అయిపోయిందండి నా పరిస్థితి కూడాను. ఇది ఇంకొక మోడల్ శారీ అండి. సూపర్ ఉంటది. ఇది మాత్రం చాలా ప్రైస్ తక్కువ. Just only 899. So, ఈ కలర్ అయితే లేదు గానీ రిమైనింగ్ నేను ఇప్పుడు వీడియోలో చూపించే కలర్స్ ఉంటే చూడండి. ఓకేనా? ఇది పెద్దగా నాకు దొరకలేదండి. ఒకే ఒక సెట్ దొరికిందనమాట. అందుకే తీసుకొచ్చాను. చాలా బాగా నచ్చాయి. అందుకే తీసుకొచ్చా. చూడండి. కలర్స్ చూడండి. మీకు ఒక ఐడియా వస్తదనమాట. ఏం కలర్స్ ఉన్నాయి ఏంటి అని దీంట్లో. Just only 899 free shipping. So, అట్లాగా మేము రిజిస్టర్ ఆఫీస్‌కి రాము, మాకిష్టం లేదు, మేము సంతకం పెట్టము. అంటే వాళ్ళు ముందుగానే ప్లాన్ వేసుకున్నారనమాట. ఇలా family certificate, నెక్స్టు పెళ్లి సర్టిఫికేట్లు ఇవన్నీ వస్తే ఈ అమ్మాయి ఆస్తిలోకి ఇదవుతది. రేపటి రోజున ఏదవుతాయి అంటే వాళ్ళు ముందుగానే ఆలోచించారండి. నేనే తిక్కలదాన్ని ఏం ఆలోచించలేదు. ముందు జాగ్రత్త నాకసలు లేదండి నిజం చెప్పాలి అంటే. నిజంగా నాకసలు ఆ థాట్స్ రాలేదనమాట. అది చిన్న వయసు వల్ల అర్థం కాలేదు. మరెట్లనో నిజంగా అండి పెళ్లి సర్టిఫికేట్ అంత అవసరమా? మనకి పిల్లలున్నారు, ఆయనున్నాడు, వైఫ్ అండ్ హస్బెండ్ మేమిద్దరం ఉన్నాం. సో, మాకంత అవసరమా అని నాకనిపించిందనమాట. నేను పెద్ద దృష్టి పెట్టలేదండి నిజంగా. మా అమ్మ అంటానే ఉంది గానీ నేనైతే పెద్ద దృష్టి పెట్టలేదనమాట. సో, అలా దృష్టి పెట్టకపోవడం వల్ల ఇప్పుడు నేనెంత నష్టపోయానంటే నాకే తెలుసండి. ఆ బ్యాంక్‌లో ఉన్న గోల్డ్ అంటే వాళ్ళ దాంట్లో మా వారు ఏంటి అంటే వాళ్ళ రేషన్ కార్డ్‌లోనే ఉన్నారు. ఇన్లాస్ రేషన్ కార్డ్‌లో. ఇంకా వాళ్ళ రేషన్ కార్డ్ బ్యాంక్‌లో చూపిస్తే వాళ్ళు ఇచ్చేస్తారండి. అది నాకు బాగా తెలుసనమాట.
సో, ఇంకట్లా వాళ్ళెళ్లి తెచ్చుకున్నారు. ఎట్లా మీరు లేకుండా ఎలా ఇస్తారు? అబద్ధాలు చెప్తున్నారు. అది ఇది నువ్వు వదిలిపెట్టవు సంథింగ్ ఈ క్వెషన్స్ అన్నీ వస్తాయండి. అనడానికి చాలా బానే ఉంటదండి. మనం తీసుకుంటే మనం చెప్పేంత ధైర్యం ఎలా చేస్తామండి ఒకళ్ళ మీద? ఒకళ్ళ మీద నిందలేయాల్సినంత అవసరం లేదు గదా! నా లైఫ్‌లో జరిగిన విషయం నేను చెప్తాను. అది ఏంటి అంటే నాకేదో యూజ్ అయిద్ది, నాకేదో వస్తదని కాదు. అది మనసులో ఉన్న బాధనమాట. ఆ బాధను అలా చెప్తా ఉంటాను. అలా షేర్ చేస్తా ఉంటానండి నేను. ఇంకేదో నాకేదో వచ్చేస్తది, ఏదో ఉద్ధరించాలని కాదు. ఇలాగెవ్వరూ చెయ్యకూడదు, ఇలాగెవ్వరూ ఇదవ్వకూడదు అనే ఉద్దేశంతో చెప్తాను. మీలో ఎవరైనా రేషన్ కార్డులు, next family certificates, next income certificate, income కాదు. ఆహ్, ఇదేదో అంటారు కదా! Marriage certificate ఇలాంటివి తీసుకోకుండా ఉంటే తీసుకోండి దయచేసి మంచిగా. తీసుకొని దగ్గర పెట్టుకొని ఉంచుకోండి. ఏ రోజు ఎలా ఉంటుందో తెలియదు కదా! సో, అందుకు చెప్తున్నాను. ఇదంతా కూడాను ఈ చీర భలే ఉంది కదా! పెద్ద కుచ్చిళ్ళొచ్చాయండి. చీర కూడా చాలా బాగుందన్నమాట. కట్టుకుంటే కూడా చాలా బాగుంది. ఈరోజు పొద్దున్నే తీసాను ఈ వీడియో నేను. ఓయ్! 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 ఏంటి ఏంటి ఏంటి? పొద్దున్నే తీయడం వల్ల నా ఫేస్ కూడా చూసారా? మంచిగా నిద్రపోయాను నేను నైట్. బాగా నిద్ర పట్టింది. ఫేస్ కూడా బాగా బొద్దుగా ఉందన్నమాట. కాసేపు ఆగి తీసినట్లయితే బాగుండేది. ఈసారి ఏంటి అంటే అంత స్పీడ్ స్పీడ్‌గా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. లేచిన దగ్గర నుంచి ఒక్కసారి కూడా ఖాళీగా కూర్చోను. ఇంకా అట్లాగా సర్లే కాసేపు చేసుకుంటే తర్వాత మళ్ళీ రెస్ట్ తీసుకోవచ్చు కదా అని చెప్పి చీరలు కట్టుకోవడం అంటే మామూలు విషయం కాదండి. సో, కొంచెం రోజు చీరలు కట్టుకొని అది చేయడం వల్ల ఏంటి అంటే అందరూ చెప్తా ఉంటారు. దిష్టి తీసుకోనండి, దిష్టి తగులుతది మీకు. చాలా బావుంటారు. చాలా కలర్‌ఫుల్‌గా ఉంటారు. మంచి మంచి శారీస్ తెస్తారు. ఎక్కడ నుండి తెస్తారు? ఏంటి? ఇలా నన్ను చాలా రకాల క్వెషన్స్ అడుగుతారు. సో, ఇది నా చీరల టేస్ట్ అలా ఉంటదండి. అందరి దగ్గర దొరికే మోడల్స్ నా దగ్గర ఉండవనమాట. ఇది మాత్రం నేను షూర్‌గా చెప్తానండి. నేను అలాంటివి కూడా తీసుకురాను. అందరూ గుంపులో గోవిందా అన్నట్టు నేను తీసుకురాను. నేను తీసుకొచ్చేవన్నీ కూడా యూనిక్‌గా ఉంటాయన్నమాట. మీకు ప్రైజెస్ చాలా తక్కువ ఉంటదండి. నిజంగా చెప్తున్నా, బయట దొరికే వాటికంటే మన దగ్గర చాలా చాలా తక్కువ ఉంటది. అది డ్రెసెస్ అవ్వనివ్వండి, శారీస్ అవ్వనివ్వండి, ఏదైనా అవ్వనివ్వండి. యూనిక్ మోడల్స్ ఉంటాయన్నమాట. చాలా బావుంటాయండి. ఇది కూడా క్రష్‌లో వచ్చేసింది. చాలా బావుంటుంది. నేను ఓపెన్ చేసిన ప్రతి చీర వెంటనే తీసేసుకుంటారండి. సో, దీంట్లో రిమైనింగ్ కలర్స్ అయితే ఉన్నాయి. ఒకటి మెరూన్ కలర్, దీని మీద కాంట్రాస్ట్ వచ్చింది చూడండి. మెరూన్ కలర్, నెక్స్ట్ వచ్చేసి కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. ఓకేనా? ఇవన్నీ ఫుల్ లైట్ వెయిట్ అండి. గ్రాండ్ ఉంటాయి. లైట్ వెయిట్ అనమాట. మీరు కట్టుకున్నా కూడా చాలా బావుంటాయి ఈ శారీస్. ఇది కూడా మనకొచ్చేసి ఈ శారీ ప్రైస్ వచ్చేసి 999 అండి. 999 ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఎంత గ్రాండ్ లుక్ ఉంటదంటే కట్టుకుంటే, నేనేదో జస్ట్ అలాగా వేసుకున్నాను గానీ మీద నిజంగా చాలా బావుంటదండి. చూసారా అండి జనాలు ఎట్లా ఉన్నారు బయట, అదంతా మీకు ఒక ఐడియా వచ్చి ఉంటదండి. అబద్ధాలు చెప్తే ఏమొస్తదండి? రూ. 4 డబ్బులొస్తాయా? లేదు కదా! కోట్లు కోట్లు డబ్బులేమైనా వస్తాయంటే నిజంగానే అబద్ధాలు చెప్తాను నేను. ఏం రానప్పుడు అబద్ధాలు చెప్పి ఏం ప్రయోజనం? లైఫ్‌లో జరిగే రియల్ స్టోరీ అనమాట నాది. ఒక ఇన్‌స్పిరేషనల్ స్టోరీ అండి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
చాలా బాగున్నాయి కదా! ఇవి బయట మీకు 2000 అట్లా అమ్ముతారు. 2000, 2500 అట్లా ఉంటాయి. సో, నా దగ్గర జస్ట్ ఓన్లీ మీకు 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక 4 ఆర్ 5 కలర్సే ఉన్నట్టుంది. ఇది మెరూన్ కలర్ ఇది. బాగుంది కదా!
యోమిక అయితే ఫుల్ అల్లరి చేస్తుందండి. అసలు మామూలు అల్లరి కాదనమాట అది.
మీకు ప్రతిదానికి కాంట్రాస్ట్ వస్తుందండి బ్లౌజ్.
అసలు చాక్లెట్ గురించి ఇంకేం లేదు, దద్దరిల్లుతుందనమాట ఇల్లు కూడా అట్లా ఉంది.
మీకు బోర్డర్ ఏ రంగు అంటే ఆ రంగే వస్తుంది అనమాట. ఓ ఓ వద్దులే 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 వద్దులే.
పిల్లల పరిస్థితి ఎట్లా ఉందంటే చాలా ఇదిగా చేస్తున్నారండి. ఒక్కోసారి కోపం వస్తుంది అనమాట, కొట్టాలనిపిస్తుంది. ఇంకంతే, ఇంకేం చేయలేం. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి, టేక్ కేర్ అండి. అందరూ జాగ్రత్తగా ఉండండి.